నమస్తే అండి, welcome to Sri Lakshmi crystals. ఓం నమో వెంకటేశాయ. ఈ నెల 19, 20 అమావాస్య రోజు పంచగ్రహ కూటమి జరగబోతుందండి. ఇది గత 130 సంవత్సరాల క్రితం జరిగిన పంచగ్రహ కూటమి ఈసారి మకర రాశిలో జరగబోతుంది. దీనివల్ల ఒక 4 రాశుల వారికి అద్భుతమైన రాజయోగం పట్టబోతుంది. అది ఏమేం రాశులు అంటే సింహరాశి, మేషరాశి, మీనరాశి, వృశ్చిక రాశి. మొదటిగా మేషరాశి. ఈ పంచగ్రహ కూటమి అనేది వీరికి 10వ స్థానంలో జరగబోతుంది. దీనివల్ల వీళ్ళకు కెరియర్ ప్రకారంగా గ్రోత్ కనిపిస్తుంది, సంతాన అభివృద్ధి కనిపిస్తుంది, హెల్త్ ప్రకారంగా వీళ్ళకు అన్నీ మెరుగుపడతాయి, ధనప్రాప్తి కూడా కలగబోతుందండి. ఇంకా రెండవ రాశి వచ్చేసి సింహరాశి అండి. వీళ్ళకు అష్టమ శని నడుస్తున్నా కూడా వీళ్ళకు ప్రొఫైల్ అనేది చాలా చక్కగా బిల్డ్ అవుతుంది, ఆదాయం మెరుగుపడుతుంది, గతంలో ఉన్న అప్పులన్నీ తీరిపోతాయి, మానసిక ప్రశాంతత కూడా కలుగుతుందండి వీళ్ళకు. ఇంకా మూడవ రాశి వృశ్చిక రాశి. వీళ్ళకు మూడవ స్థానంలో పంచగ్రహ కూటమి జరుగుతుందండి. దీనివల్ల వీరికి ఏదైనా అప్పుల బాధలు ఉంటే తొలగిపోతాయి, మానసిక ప్రశాంతత కలుగుతుంది. వీళ్ళు ఏదైనా శుభకార్యాలు చేసినా కానీ సక్సెస్ఫుల్గా జరుగుతాయి. వీళ్ళు ఏదైనా భూమిలో అమ్మినా కానీ కొన్నా కానీ మంచి లాభాలు కలుగుతాయి. బిజినెస్లో పెట్టుబడులు పెట్టడం వల్ల మంచి గ్రోత్ కనిపిస్తుంది. విపరీతమైన ధనయోగం కూడా ఈ రాశి వారికి కలుగుతుంది. తదుపరి నాలుగవ రాశి మీనరాశి. ఈ మీనరాశి వారికి గత కొన్ని సంవత్సరాలుగా ఏలినాటి శనితో ఇబ్బంది పడుతున్నారు. అయితే ఈసారి ఈ పంచగ్రహ కూటమి అనేది వీళ్ళకు మంచిగా లాభస్థానంలో పట్టబోతుంది. తద్వారా వీళ్ళకి విపరీతమైన ధనయోగము, రాజయోగం కలగబోతుంది. ఈ నాలుగు రాశుల వారికి అద్భుత యోగం పట్టబోతుంది. ఈ రాశుల వారు అస్సలు మిస్ చేసుకోవద్దు. దీనిలో ఒక 3 రాశుల వాళ్ళకి శని ప్రభావం నడుస్తుంది. అది ఏంటంటే మేషరాశి అండ్ మీనరాశి వారికి ఏలినాటి శని నడుస్తుంది. సింహరాశి వాళ్ళకు అష్టమ శని నడుస్తుంది. ఈ శని ప్రభావం వల్ల మీకు వచ్చే అదృష్టం తొలగిపోకుండా ఉండాలనుకుంటే కింది నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మీ జాతకాన్ని ఒకసారి పరిశీలించుకోండి. దాని ద్వారా మేము మీకు జెమ్ స్టోన్సా, క్రిస్టల్సా లేదా ఏదైనా రెమెడీయా అనేది తప్పకుండా సజెషన్ చేస్తాము. నమస్తే అండి.